మేషం. బ్యాంకు లావాదేవీలు అనుకూలిస్తాయి. పనిలో ఒత్తిడిని జయిస్తారు. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. పోటీల్లో అనుకూల ఫలితం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. జీవిత భాగస్వామితో సఖ్యత అవసరం. వృషభం. పనులు సవ్యంగా సాగవు. ధన సంబంధ చికాకులుంటాయి. మీ సలహాలకు విలువ ఉండదు. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త. జూదాల్లో నష్టపోతారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మిథునం. కుటుంబ రహస్యాలను కాపాడాలి. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. భూ సంబంధ లావాదేవీల్లో నష్టం గోచరిస్తోంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. డబ్బు సమస్య ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. కర్కాటకం. అన్ని కార్యాలు సవ్యంగా సాగుతాయి. డబ్బు సమకూరుతుంది. సమాచార మార్పిడి సవ్యంగా సాగుతుంది. నగలు కొనే ప్రయత్నాలు చేస్తారు. ప్రింట్ మీడియా రంగంలోని వారికి అనుకూలం. మనోధైర్యం వృద్ధి చెందుతుంది. సింహం. భావాలను సవ్యంగా వ్యక్తం చేయలేరు. ఫలితంగా అపవాదులు వస్తాయి. ఎవరికీ పూచీకత్తులు ఇవ్వకండి. బ్యాంకు లావాదేవీల్లో జాగ్రత్త. కుటుంబ వ్యవహారాలపై శ్రద్ధ పెట్టండి. సంపదను కోల్పోయే సూచన ఉంది. కన్య. ఆశించిన ప్రయోజనం సిద్ధిస్తుంది. ప్రత్యేక గుర్తింపును పొందుతారు. శారీరక మానసిక సౌఖ్యాన్ని పొందుతారు. విందులో పాల్గొంటారు. నిరుద్యోగులకు అనువైన కాలం. ఆరోగ్యం బావుంటుంది. తుల. అన్ని వ్యవహారాల్లోనూ నష్టం గోచరిస్తోంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త. బంధువులతో విరోధం గోచరిస్తోంది. అనూహ్య ఖర్చులు చికాకు పెడతాయి. అనవసర జోక్యాలు మానండి. తగాదాలకు దూరంగా ఉండండి. వృశ్చికం. రోజంతా ఉత్సాహంగా గడుస్తుంది. ఆకాంక్ష నెరవేరుతుంది. ఉద్యోగులు రివార్డుల్ని పొందే వీలుంది. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. భాగస్వామ్య వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. గృహోపకరణాలను కొంటారు. ధనుస్సు. మనోభీష్టం సిద్ధిస్తుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. బంధువులను కలుస్తారు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. సామర్థ్యానికి తగ్గ గుర్తింపు ఉంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. గౌరవం పెరుగుతుంది. మకరం. పనులు సవ్యంగా సాగవు. అవసరానికి తగినంత డబ్బు సమకూరుతుంది. భవిష్యత్తు గురించిన ప్రణాళికలు వేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. గొడవలకు దూరంగా ఉండండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. కుంభం. ప్రయత్నాలు ఫలించవు. బలహీనతల్ని బయటపెట్టకండి. తగాదాలకు ఆస్కారం ఉంది. ఉద్యోగులు అధికారుల కోపానికి గురయ్యే సూచన ఉంది. ఆకస్మిక ధన నష్టం ఉంది. అపోహల్ని తగ్గించుకోండి. మీనం. ఇష్టమైన పనిలో సత్ఫలితాన్ని పొందుతారు. ధనలాభం ఉంది. విజ్ఞానం పెంచుకునే ప్రయత్నం ఫలిస్తుంది. బంధుత్వాలు బలపడతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. నిజాయితీకి గుర్తింపు దక్కుతుంది. కీర్తి వృద్ధి చెందుతుంది. శుభమస్తు.